Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం అరవై తొమ్మిదవ భాగం. ఏం చేస్తున్నావు ప్రణయ? మా అన్నయ్య ఉన్నారా? నేను ఇప్పుడే ఇంటి నుండి స్టార్ట్ అవుతున్నాను. మీకు టిఫిను ఫుడ్ అవి తీసుకొస్తున్నాను. నేను వచ్చే వరకు అన్నయ్యని వెళ్ళనివ్వకు, సరేనా అంటూ తన పాటికి తను మాట్లాడకపోతుంది సుగుణ. తను ఇంతగా మాట్లాడుతున్నా ప్రణయ్ ఏమీ మాట్లాడకపోవడంతో, ఏంటే నేను నా పాటికి నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి? ఏమైంది? ఆటో గురించి ఆలోచిస్తున్నావా? సర్జరీ చేస్తే సెట్ అయిపోతారు, నువ్వేం దిగులు పడకు, ఓకేనా? సరే అయితే నేను బాక్సులు అవి సర్దుకొని ఇంకో గంటలో మీ ముందు ఉంటాను. ఈలోపు మీరు ఆర్డర్ అది పెట్టుకోకండి, అర్థమవుతుందా? సరే వస్తా కాసేపట్లోని కాల్ కట్ చేయబోతున్న సుగుణతో, హే ఆగాగు, నువ్వు అలాంటివేమీ పెట్టుకోకు ప్లీజ్, మేము ఆల్రెడీ టిఫిన్ తినేసాము, ఇంకా మీ అన్నయ్య గారు కూడా లేరు ఇక్కడ. ఆయనకి ఫోన్ వచ్చేసరికి ఈవినింగ్ వస్తాను అని చెప్పి ఇంతకు ముందుగానే వెళ్ళిపోయారు. నువ్విప్పుడు అవన్నీ తీసుకురానక్కర్లేదు. ప్రణయ్ చెప్పిందంతా విన్న సుగుణ, హో అవునా, అప్పుడే తినేశారా మీరు? సరే అయితే టిఫిన్ తీసుకురాను కానీ నీకు లంచ్ తీసుకొస్తాను, ప్లీజ్ కాదనకు అని రిక్వెస్ట్ చేయడంతో ఇక కాదనలేక సరే అంటుంది ప్రణయ. గుడ్ గర్ల్, సరే మరి ఇక నేను స్టార్ట్ అవుతాను, ఇంకో గంటలో నీ ముందు ఉంటాను, బాయ్ అని చెప్తూ ఫోన్ పెట్టేసి, అమ్మా అమ్మా అయిందా వంట? టిఫిన్ తినేశారంట, లంచ్ కూడా వద్దనే అంది, ఎలాగలా నేను ఒప్పించాను, నువ్వు ఇద్దరికి సరిపడా ఫుడ్ ప్యాక్ చేయి, నేను ఈలోపు రెడీ అయి వస్తాను అని సుగుణ వాళ్ళ అమ్మకు చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది. పది నిమిషాల్లో రెడీ అయ్యి తల్లికి చెప్పి హాస్పిటల్కి స్టార్ట్ అవుతుంది సుగుణ. అలా ఒక గంటకి హాస్పిటల్ చేరుకుంటుంది సుగుణ. వెళ్ళడమే ఐసీయూ సెక్షన్కి వెళ్తుంది. ప్రణయ ఇప్పుడు అక్కడే ఉంటుంది అనే ఆలోచనతో దూరం నుంచి కనిపిస్తున్న ప్రణయని చూసి దగ్గరికి వెళుతుంది సుగుణ. ప్రణయ పక్కనే చైర్లో కూర్చుని ప్రణయ్ చేతిని తీసుకొని, ఏమైందిరా అలా ఉన్నావు, నాతో చెప్పకూడదా అని లాలనగా అడుగుతుంది సుగుణ. అలాంటిదేమీ లేదు సుగుణ అని దాటవేయడానికి చూస్తుంది ప్రణయ. ఏం లేదంటూ ఇలా సైలెంట్గా ఉన్నావేంటి హా అంటూ కోపం నటిస్తుంది ప్రణయ మీద సుగుణ. మంచిగా అడిగితే అసలు విషయం చెప్పదు అని అర్థమయ్యేసరికి, అంటే అది అమ్మ సర్జరీకి పేమెంట్ కట్టాలి, మనీ చూసుకోవాలి, నీకు తెలిసిందేగా మా గురించి, మేము ఉంటున్న ఇల్లు, నా జాబ్, కొద్దిగా గోల్డ్, ఇదే నా శాలరీ అకౌంట్లో ఉంది, అవసరాలు పోను మిగిల్చింది అని రెండు చేతులను తలని ఆనించుకుంటుంది ప్రణయ. ప్రణయ్ సిచ్యువేషన్ అర్థం అవ్వడంతో నేను అడ్జస్ట్ చేయనా కొంచెం అడిగినా అడిగిన సుగుణకి, లేదుమా నేను అడ్జస్ట్ చేసుకుంటాను, బ్యాంక్లో లోన్ అప్లై చేస్తాను, ఎమర్జెన్సీ అని చెప్తుంది ప్రణయ. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటున్నప్పుడే అక్కడి వస్తారు జానకి గారు. నేరుగా ప్రణయ దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చేతి వేయగానే తలెత్తి చూస్తుంది ప్రణయ. ప్రణయ అలా చూడడంతో సుగుణ కూడా చూస్తుంది ఎవరు అన్నట్టు. జానకి గారిని అక్కడ చూసిన ప్రణయ చిన్నగా నవ్వుతూ చైర్లో నుండి లేచి నిలబడుతుంది. ఎలా ఉన్నావు ప్రణయ, ఏమైపోయావు? ఇంటికి ఒక్కసారి కూడా వచ్చినట్టు లేదు. నేను ఎన్నిసార్లు చూశానో తెలుసా మీ ఇంటి వైపు, మీరు డిశ్చార్జ్ అయ్యి వచ్చుంటారేమోనని. పెళ్లి పనులతో బిజీ అయిపోయానురా, అందుకే కాల్ చేయడానికి కూడా కుదరలేదు. అందుకే ఇవాళ ఆ పనులన్నీ పక్కకు పెట్టి డైరెక్ట్గా చూద్దామని వచ్చాను. ఇంతకీ అమ్మకి ఎలా ఉంది? ప్రాబ్లం ఏం లేదు అన్నావుగా, మరి ఇంకా డిశ్చార్జ్ చేయకపోవడానికి కారణం ఏంటి? నిజంగా ఏ ప్రాబ్లం లేదుగా అని అనుమానంగా అడుగుతారు జానకి గారు. ప్రణయ్కి ఏం చెప్పాలో తోచడం లేదు. అలా అని తనకి అంత పెద్ద సహాయం చేసిన వాళ్ళకి అబద్ధం చెప్పాలనుకోవట్లేదు కూడా. ప్రణయ మెల్లిగా ఆమె చేతిని పట్టుకొని చైర్లో కూర్చోబెడుతుంది. సారీ ఆంటీ, నేను మీతో అబద్ధం చెప్పాను. నిజానికి అమ్మకి కొంచెం సీరియసే, టెస్టులు చేసి కానీ ఏ విషయం చెప్పలేమన్నారు. అందుకు గాను స్పెషలిస్ట్ రావాలని, అతను వచ్చాక రిపోర్ట్స్ బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది అన్నారు. అందుకే నేను మీతో విషయం ఇదని చెప్పలేకపోయాను. I'm really sorry అంటూ సారీ చెప్తుంది జానకికి. ప్రణయ్ చెప్తున్నానన్నా వింటున్న జానకి గారు ఆశ్చర్యపోతూ, అసలు ఏమైంది మా అమ్మకి ఉన్న ప్రాబ్లం ఏంటి అని అడుగుతారు. ఆంటీ అది మరేమో అమ్మకి బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పారు డాక్టర్స్. డాక్టర్ గారు అలా చెప్పగానే నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. నేను వింటున్నది నిజమా కాదా అనేది కూడా నాకు అర్థం కాలేదు. కానీ అది నిజమయ్యేసరికి నమ్మక తప్పలేదు. మీరు అడ్మిట్ చేసి వెళ్ళిన తర్వాత రోజే స్పెషలిస్ట్ డాక్టర్ గారు వచ్చి టెస్టులు చేసి రిపోర్ట్స్ చూసి బ్రెయిన్లో బ్యాక్ సైడ్ చిన్న ట్యూమర్ ఉందని, అది సర్జరీతో రిమూవ్ చేస్తామన్నారు. మీరు వెళ్ళిన దగ్గర నుండి అమ్మ ఇంతవరకు స్పృహలోకి రాలేదు. నర్సుని అడిగితే ఇవాళ రావచ్చు అని స్పెషలిస్ట్ డాక్టర్ అమ్మ కండిషన్ చెక్ చేసి సర్జరీ టైంకి ఓకే చెప్తామన్నారు. నేను అమ్మ స్పృహలోకి రావడం కోసం ఎదురు చూస్తున్నాను, అందుకే ఇంటికి రాలేకపోయాను. అయినా ఎవరున్నారక్కడ? అమ్మ ఇక్కడే ఉంటే నేను అక్కడ ఏం చేయను అని కళ్ళల్లో నీరు తిరుగుతుండగా తలను కిందకి వాల్చేస్తుంది ప్రణయ. పక్కనే ఉన్న సుగుణ ఇదంతా చూస్తూ ప్రణయ్ని దగ్గరకు తీసుకుంటుంది. ప్రణయ్ని అలా చూసిన జానకి గారికి మనసు తరుక్కుపోతుంది. నువ్వు ఏమీ అనుకోను అంటే ఒకటి చెప్తాను ప్రణయ, ఆ మాటకి తలెత్తి చూసిన ప్రణయ్ని చూస్తూ, అంటే ఏమీ లేదురా, సర్జరీ అంటున్నావుగా, మనీ అడ్జస్ట్ అవ్వకుంటే మొహమాట పడకుండా అడుగుమా. జానకి గారు అలా చెప్పగానే ఆవిడని తదేకంగా చూస్తుంది ప్రణయ. ఏంటి అలా చూస్తున్నావు? నేనేమి జాలితో సహాయం చేస్తాను అనడం లేదు, నువ్వు గుర్తించాలి. నువ్వేమీ ఊరికే తీసుకోనవసరం లేదు, ఉన్నప్పుడు ఇచ్చేదు కాదనకుమా అని చిన్నగా నవ్వుతారు ఆవిడ. ప్రణయ్ కూడా మొహమాటానికి నవ్వుతూ, చాలా చాలా thanks aunty, మీరు ఈ మాట అంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. కానీ ఇప్పటికీ మీరు చేసిన సహాయానికి నేను కృతజ్ఞతలు ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదు. మళ్ళీ మీరు ఇలా సహాయం చేస్తూ పోతే మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. ఇక తప్పుగా అనుకోకండి, నేను అడ్జస్ట్ చేసుకుంటాను మనీ అని జానకి గారి సహాయాన్ని సున్నితంగా తిరస్కరిస్తుంది ప్రణయ. ప్రణయ మాటలు వింటున్న జానకి గారు ఇంకా ఎంత చెప్పినా ప్రణయ ఒప్పుకునేట్టు లేకపోవడంతో, సరేలే, పరాయి వాళ్ళమనే కదా మా సహాయం తీసుకోవడానికి ఆలోచిస్తున్నావు, అదే నీ సొంత వాళ్ళని అయితే కాదంటావా అని కొంచెం ఫీల్ అవుతూ మాట్లాడతారు. ప్లీజ్ ఆంటీ, నన్ను అర్థం చేసుకోండి, మిమ్మల్నే కాదు, ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారే సుగుణ, తను నా ఫ్రెండ్, తన సహాయాన్ని కూడా నేను ఇలాగే వద్దని చెప్పాను. ఇంకా మా సార్ మొత్తం బిల్ పే చేస్తాను అన్నారు, నేనే వద్దని ఆపేశాను. ఇప్పుడు చెప్పండి, అయిన వాళ్ళు కాని వాళ్ళు అనే తేడా నేను చూపిస్తున్నానో లేదో? ప్రణయ్ మాటలకి జానకి గారు చిన్నగా నిట్టూర్చి, హమ్, అర్థమైంది ప్రణయ, బాగా అర్థమైంది, నువ్వు ఎవరి సహాయ సహకారాలు తీసుకోవాలని అనుకోవడం లేదని. సరే ఇక నీ ఇష్టం, నీకు నచ్చినట్టే కానీ ఇంతకీ డాక్టర్ వచ్చి చెక్ చేసి చెప్పారా అని అడుగుతారు జానకి గారు. లేదా ఆంటీ, నేను డాక్టర్ గారి కోసమే వెయిట్ చేస్తున్నాను అంటూ మాట్లాడుతుండగానే డాక్టర్స్ ఐసీలోకి వెళ్ళిపోతారు నర్స్తో పేషెంట్ డీటెయిల్స్ మాట్లాడుతూ. వాళ్ళు అలా వెళ్ళగానే ముగ్గురు అటువైపు చూస్తారు ఒకేసారి. జానకి గారు చైర్లోనూ కూర్చుని ఉంటే ప్రణయ, సుగుణ గ్లాస్ డోర్ నుండి చూస్తున్నారు లోపల జరుగుతున్న దానిని. పేషెంట్ని చెక్ చేసిన డాక్టర్ ఆమెకి స్పృహ రావడానికి ఒక ఇంజెక్షన్ వేయడంతో క్షణాల్లోనే స్పృహలోకి వస్తారు సుధా గారు. కొన్ని నిమిషాల వ్యవధిలో అప్పటికే మెడిసిన్ వాడుతుండడంతో గ్లాస్ డోర్ నుండి మెల్లిగా కళ్ళు తెరిచిన తల్లిని చూస్తున్న ప్రణయ కంట ఆనంద బాష్పాలు రాలుతాయి తన ప్రమేయం లేకుండానే. స్పృహలోకి వచ్చిన సుధాగారిని చెక్ చేసి బయటికి వస్తారు డాక్టర్స్. అక్కడ కనిపించిన వ్యక్తులు ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ఆశ్చర్యపోతారు. ఒకరి వెంట విహాన్ అన్న పేరు మరొకరి నోటి వెంట బంగారం అనే పిలుపు ఒకేసారి వస్తాయి. ఇక్కడ ఆ డైలాగ్స్ ఏది ఎవరి నుండి వస్తుందో మీకు తెలుసుగా buddies. Tag your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.